tenali మండలం నందివెలుగు గ్రామంలోని పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలోని బొడ్డు వెంకట సుబ్బయ్య కళ్యాణ మండపంలో అయ్యప్ప స్వాముల సద్ది కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది. గ్రామస్తులు సహకారంతో అయ్యప్ప భక్తులకు అన్నప్రసాద కార్యక్రమాన్ని అందిస్తున్నారు. మండల గ్రామం నందివెలుగులో పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలోని బొడ్డు వెంకట సుబ్బయ్య కళ్యాణ మండపంలో గత 9 సంవత్సరాలుగా దేవళ్ల సత్యనారాయణ సహకారంతో అయ్యప్ప స్వాములకు అన్నప్రసాద కార్యక్రమాలను అందిస్తున్న నేపథ్యంలో గురువారం పెద్ద ఎత్తున మాలధరించిన అయ్యప్ప భక్తులకు సద్ది కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామస్తుల సహకారంతో అయ్యప్ప స్వాములకు దేవస్థానాన్ని అభివృద్ధి చేసుకోవడంతో పాటు మాల ధరించిన అయ్యప్ప భక్తులకు సద్ది కార్యక్రమాలు వంటివి నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు.
గుంటూరు జిల్లా tenali మండలం నందివెలుగు గ్రామంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థాన ప్రాంగణంలో ఉన్నటువంటి శ్రీ బొడ్డు వెంకట సుబ్బయ్య గారి కళ్యాణ మండపం నందు శ్రీ హరిహరాత్మజ అయ్యప్ప స్వామి వారి యొక్క అన్న సంతర్పణ కార్యక్రమం, సద్య కార్యక్రమం మరి ఈ సంవత్సరం 9వ సంవత్సరం. 9 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా నిరాటంకంగా ఎటువంటి విఘ్నము లేకుండా ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముందు నడుస్తూ ఉంది. మరి మా స్నేహితుడు వెలివెల సత్యనారాయణ గారి ప్రోత్సాహంతో ముందుగా మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమం ఈ సంవత్సరం 9వ సంవత్సరం జరుపుకుంటుంది. మరి గ్రామ ప్రజల యొక్క అందరి సహాయ సహకారాలతో మాలధరించిన స్వాములందరికీ కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. కమిటీ వాళ్ళందరం కూడా కలిసి గ్రామ ప్రజల సహాయకారాలతో మొదటి 4 సంవత్సరాలు మిగిలిన డబ్బులతో కళ్యాణ మండపం ముందు రేకులు వేయించి ఆ గ్రామ ప్రజల యొక్క ఇచ్చినటువంటి చందాలతో ఆ రేకులు వేయించాము. తర్వాత 4 సంవత్సరాల డబ్బులతో ఈ కళ్యాణ మండపం పక్కన 10 లక్షల రూపాయలతో ఆ స్లాబ్ వేయించి ఆ స్వామివారికి అనుగ్రహం అందరికీ ఉండేట్టు చేయించాము. పోయిన సంవత్సరం 1,37,000 రూపాయల 7 రూపాయలు డబ్బులు మిగిలినాయి. మరి ఈ సంవత్సరం మిగిలిన డబ్బులతో ఇంకా గ్రామానికి ఏదో ఒక మంచి కార్యక్రమం చేసి అందరి మన్ననలు కూడా పొందుతాము. ప్రజలు ఇచ్చిన డబ్బు ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడే విధంగా, గ్రామానికి ఉపయోగపడే విధంగా సహకరిస్తామని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి.